Hi and hello everyone, this is Veeresh. Welcome back to our channel. Friends, ఈరోజు అయితే మన గుడికల్ ఉరుసు సందర్భంగా నేను గుడికలకి అయితే వచ్చేసాను. అంటే నిన్నైతే మన ఊరు దంద అయితే జరిగింది. బట్ ఈరోజు అయితే ఉర్సు అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను గుడికెళ్ళి అయితే ఉన్నాను. టోటల్ అంటే మనం ఉర్సు ఎలా జరుగుతుంది టోటల్ వీడియోలో చూపిస్తాను. యాక్చువల్ అయితే ఉర్సు అయితే పొద్దున అయిపోయిందండి. బట్ నేనైతే ఈసారి అయితే పోయినసారి కన్నా ఈసారి లేట్ అయితే వచ్చేసాను. అందుకోసం టోటల్ అంటే ఉర్సు అంతా అయిపోయింది. బట్ ఇది చూద్దాం అంటే జనాలు ఆల్మోస్ట్ అయితే చాలా మంది అంటే జనాలు అయితే చాలా మంది ఉన్నారు. బట్ లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో, అంటే పోయినసారి కానీ ఈసారి ఉర్సు ఎలా జరిగింది టోటల్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు. చాలా అంటే ఎస్పెషల్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు. అదేవిధంగా మాకు కూడా ఇంకా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే లేటు, ప్రజెంట్ అయితే మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ಬಾ ನೋಡಿ ಎಲ್ಲ ಸಾಮೂರಲ್ಲ ಗುಡಿಗೆ ಹೋಮ. ಕ್ಯೂ ದೊಡ್ಡದೈತಪ್ಪು ಮುರಳಿ. క్యూ అయితే చాలా పెద్దది ఉంది ఇక్కడ. ఒకసారి మనం చెప్పాం కదా, మన ఎంట్రెన్స్ అయితే చెప్పాను కదా. ఇప్పుడైతే మన స్వామివారి చిత్రపటాలు అవుతున్నాయి, అక్కడికి వెళ్ళి చూద్దాం. హాయ్. మామ నాగైతే బాగుంది. ಏನೋತಾರಲ್ಲ ಕಟ್ತೀಗಮ್ಮ ಅಲ್ಲೇ ಇದ್ದಾರೆ ಸ್ವಾಮೀಜಿ.
టికెట్
యా టికెట్?
టికెట్ టికెట్ ఆ వీడియో తీయకూడదు.
ఇదే అండి స్వామివారి కొంచెం స్వామికి ಏನಾಕಿಲ್ಲ.
ఓ లోపలైతే చాలా వేడిగా ఉందండి, అసలు మొత్తం ఉక్కపోతా. సేల్ మాడు, సేల్ మాడు. బా బా దారిలా సేమ్ మాడు, సామ్ చేసి సేమ్ మాడు. ఓకే అండి, లోపల గుడిలో అయితే మనం స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడైతే మొత్తం అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది చూడండి. మొత్తం చూడండి, మొత్తం ఎంతమంది ఉన్నారో, ఆల్మోస్ట్ చాలామంది వస్తున్నారండి. ఇది వచ్చేసి మన టోటల్ గుడి సరౌండింగ్ మొత్తం జనాలు అయితే నిన్న యాక్చువల్ గంధం జరిగింది, ఈరోజు అయితే ఉర్సు. యాక్చువల్ పోయినసారి కన్నా ఈసారి అది లేట్ అయిందండి, లేకపోతే ఇంకా ఎర్లీగా వచ్చేవాడిని, బట్ ఈసారి లేట్ అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి మన టోటల్ గుడి బయట అండి ఇది. ఇంకా జనాలు ఎక్కువ అయితే బయట స్టే చేస్తారు. యాక్చువల్ ఇక్కడ నైట్ అయితే ప్రోగ్రామ్ పెడతారు, అంటే స్వామివారికి సంబంధించింది భక్తి కీర్తన ఉంది, మొత్తం ప్రోగ్రామ్ పెడతారు. బట్ ప్రోగ్రామ్ అయితే మిస్ అయింది, మేబీ నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తా కంపల్సరీ.